ZB9 news కి స్వాగతం. అమెరికాలో ఉంటున్న ఎడ్గర్ ఆడమ్స్ జో నానీ పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ పౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ నిర్వహణలో మంగళవారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రైమరీ విద్యార్థులకు స్టీల్ గ్లాసులను అందించారు. అలాగే ఖని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని నిస్సహాయుల కేంద్రంలో నిరుపేద మహిళలకు పాకెట్ మనీ అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించడం నైతికమని అన్నారు. పేదలకు, నిస్సహాయులకు అండగా నిలిచే వారికి భుజం తట్టి ప్రోత్సహించాలని కోరారు. కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ, పలు పక్షాల బాధ్యులు ఎల్కపల్లి దేవదాస్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
చన్ కట్ చేయ.
కట్ చేయి, కట్ చేయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మనవాడి మొదటి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో జో నాని పేరు మీద, వాళ్ళ మనవడి పేరు మీద కేక్ కటింగ్ చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. ముఖ్య అతిథి దేవదాస్ గారు, సిద్ధు గారు మరియు మన పాఠశాల ఉపాధ్యాయులందరికీ స్వాగతం, స్వాగతం. సో ఈ కార్యక్రమాన్ని
కొద్దిసేపు అట్లా పట్టుకో కొద్దిసేపు. ఫోటో.
ఓకే.
గాంధీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ గారి మనవడు జోనాని ఫస్ట్ బర్త్డే వీరి మధ్యలో జరుపుకుంటా
ఆగు. అమ్మ.
అమ్మ నువ్వు ఆనందదాయకంగా ఉంది. మరియు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇక్కడున్న వారికి గిఫ్ట్ మనీగా, పాకెట్ మనీగా సహృదయంతో అన్నగారు ఫౌండేషన్ ద్వారా ఇస్తున్నారు. మరియు రాబోయే రోజుల్లో ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజులు జోనాని జరుపుకోవాలని ఆశీర్వదిస్తూ అన్నగారికి మరొకసారి వందనాలు చెప్పుకుంటూ, వీరి వారసుడు దయానంద్ గాంధీ గారి వారసుడు, దీన్ని మనం పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక వందనములు,
బాబుకు హిందీ में बोलो, బాబుకు ముబారక్ बोलते
बाबू को मुबारक,
జన్మదినం
శుభాకాంక్షలు.
शुभाकांक्षा। बाबू को मुबारक, शुभाकांक्षा। मैं बोल रही, मेरा नाम फातिमा, आपको दुआ ले रहे।